Poornima collection. ఈరోజు మళ్ళీ మరో మంచి కలెక్షన్ అండి. దీనికైతే ఇట్లానే వీడియోస్ చూసి, షార్ట్స్ చూసి మంచిగా అడుగున్నారండి. ఈసారి ఎస్పెషల్ ఈసారి ఇద్దరు ముగ్గురు అడుగున్నారు. వాళ్ళ నెంబర్లు నాకు చాటింగ్లో వెనక్కిపోయి ఉందండి. మళ్ళీ రీస్టాక్ చేయడం అయితే జరిగింది. ఇవన్నీ మనకి లైట్గా మిస్టేక్స్ ఉంటాయండి. మిస్టేక్స్ని మీకు లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. మిస్టేక్స్ని వాళ్ళు ఇలాగా క్లాత్ తోటి కవర్ చేసేస్తారండి. ఎక్కడ చిన్న మిస్టేక్ ఉన్నా కానీ ఆ మిస్టేక్ని ఇలాగా లేస్ లాగా అయితే కుట్టేస్తున్నారు. దీనిలో ఇంకా ఆ లేసేనండి. మనకు లేసు వద్దు అనుకుంటే ఆ తీసేసి కనుక అది చిన్న హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ని రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్యాబ్రిక్స్ మాత్రం హెవీ క్వాలిటీ ఉంటాయండి. దీనిలో ఏ శారీ అయినా 5000, 6000 ఉండేటువంటి శారీస్ అయినా అవన్నీ మనకి ఇట్లాగ మిస్టేక్స్ రావడం వల్ల మీకు మంచి ప్రైజ్లు అయితే వస్తుంది. ఏ శారీకి ఎక్కడ మిస్టేక్ ఉంది, ఆ మిస్టేక్ని ఎక్కడ కవర్ చేస్తారో చూపిస్తాను. మంచి ప్రైజ్లు అయితే వస్తున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి అండి. వీడియోని ఇవన్నీ మన మిస్టేక్ శారీస్ కాబట్టి ఏ మిస్టేక్ ఎక్కడుందో నేను చెప్తున్నాను, పూర్తిగా వినండి. విన్నాకనే పర్చేజ్ చేయండి అండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి. ఓకేనా? ఇది చూడండి, ఈ శారీ అండి ఫస్ట్ చాలా ఇలాగా లైన్స్ లైన్స్గా వస్తుంది. లక్స్ గ్రీన్ కలర్లో అయితే ఉందండి. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా ఉంది. ఇదిగోండి, లంగావోణి స్టైల్ అట్లుందండి. ఒక్కసారి మన దగ్గర ఉన్న శారీస్ అన్ని ఏమైనా సరే లైట్గా ఐరన్ చేయించుకోండి అండి. ఐరన్ చేయించుకుంటే మడతలు పోతాయి. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. హ్యాండ్ పర్పస్ బోర్డర్ ఉంది. పళ్ళు ఇటండి. మన శారీ తిప్పి పట్టుకున్నానా? ఇదిగోండి, పళ్ళు సైడ్ బ్లౌజ్ వచ్చిందండి. పళ్ళు ఇది వీవింగ్ క్వాలిటీ కానివ్వండి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ చూడండి. ప్యూర్ బెనారసి కడీ జార్జెట్ అయితే వస్తుంది. ఇవి మనకు బయట 6000 వర్త్ ఆఫ్ శారీస్ అండి. మనకు అతి సూక్ష్మ లోపాల్లో రావడం వల్ల మీకు మంచి ప్రైజ్లు అయితే వస్తున్నాయి. అస్సలు మిస్ చేసుకోకండి. పైన కింద సేమ్ లెంత్ బోర్డరే వస్తుందండి. శారీ అంతా ఇలాగ చిన్న చిన్న బుటీస్తో రన్ అయిపోయింది కదా. ఇదిగోండి, ఈ శారీకి ఏంటి అంటే ఇది కొంచెం లంగావోణి స్టైల్ కదా, దీనికి వచ్చేసి ఇది అటాచ్ అయ్యి వస్తుందండి. బోర్డర్ దీనికి అటాచ్ వస్తుంది. దీనికేమో అదే ఉంది, వీవింగ్లోనే వస్తుంది. దీనికి బోర్డర్ అటాచ్ అయ్యి వస్తుంది. ఇంకా నో మిస్టేక్ అండి, లంగావోణి స్టైల్ అయితే ఉంటుంది. చూసారు కదా, బ్లౌజ్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానీ ఎంత క్వాలిటీ ఉందో జూమ్లో కూడా చూపిస్తున్నాను, చూసుకోండి. అస్సలు మిస్ చేసుకోకండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇంకేముంది?
అదే ఆ కుట్టే.
ఇదిగో చూపించాను. ఓకేనా అండి. లంగావోణి స్టైల్ ఇక్కడ జాయింట్ అయితే వస్తుంది. ఇలా జాయింట్, ఇక్కడ జాయింట్ వస్తుంది, ఇక్కడ కూడా జాయింట్ వస్తుంది. ఓకేనా? లంగావోణి స్టైల్ దేనికైనా జాయింటే వస్తుంది. ఇక్కడ మాత్రం కాతే కింద బోర్డర్ కూడా జాయింట్ అయ్యే వస్తుందండి. 2299 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇంకింతకన్నా బార్గెనింగ్ చేయొద్దండి. ఇవన్నీ మనం లాస్ట్ టైం అయితే కనుక 2499 అట్లా పెట్టినటువంటి శారీస్ అండి. ఈసారి మీకు లాస్ట్ టైం ఇంకా ఆఫర్లో ఇచ్చినప్పుడు ఆ ప్రైస్ ఇచ్చాను. ఈసారి ఫస్ట్లో కూడా మీకు ఆఫర్ ప్రైజే ఇస్తున్నాను, అసలు మిస్ చేసుకోకండి. 2299 అండి. మంచి లక్స్ గ్రీన్, మీకు స్క్రీన్ మీద ఎలాగైతే ఉందో దానికన్నా ఇంకొంచెం లైట్గా ఉందండి నా దానిలో.
నేను అది నాకు ఎత్తుతున్నాను.
ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి మరొకసారి అండి, పోల్కి డాట్స్ అయితే వచ్చేసింది. చూడండి, ఒక్కసారి ఐరన్ చేయించుకోండి, బాగుంటుంది. మనకి మెయింటెనెన్స్ లేకుండా వస్తాయి కాబట్టి మనకు కొంచెం ఇలాగా నలిగినట్లు ఉంటుంది. మంచిగా ఐరన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ ప్యూర్ బెనారసి కడీ జార్జెట్ పొలికి డాట్స్ అయితే వచ్చేసినాయి. అస్సలు చాలా చాలా బాగుందండి, ప్యూర్ వస్తుంది. ఇదిగోండి, దీనికి వచ్చేసి ఈ మాదిరిగా ఇక్కడ మిస్టేక్ వచ్చింది. ఓకేనండి. ఇలాంటి మిస్టేక్స్ ఎక్కడన్నా ఉన్నాయి అనుకోండి, ఆ మిస్టేక్ కవర్ చేయడం కోసం ఇలాగ బార్డర్ అయితే కుట్టేస్తున్నారండి. ఆ బార్డర్ వద్దు అనుకుంటే ఇలా తీసేసి రఫ్ చేసుకుంటే సరిపోతుంది.
తీసేసింది.
ఎక్కడన్నా ఒకదానికి అలా కుట్టివ్వలేదు కానీ మిగతా శారీస్ అన్నీ కుట్టే ఇచ్చేసారండి. ఒక సెల్ఫ్ దాంతో గోల్డ్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తోటి అలాగా కవర్ చేసేసారనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగా ఉంటుంది. అంతా వీవింగ్ ఏనండి. బెనారసి, ప్యూర్ బెనారసి కడీ జార్జెట్ వస్తుంది. కట్ చెంగులు వచ్చేసి కొంచెం ప్లెయిన్ వస్తుంది. చూపించాను కదా, ఆ మిస్టేక్ అయితే ఉందండి. ఇది కూడా అంతే అండి, 2299 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి. ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి. నేను కడీ జార్జెట్స్ అవి కూడా పెట్టున్నాను, అది 2-3 పెట్టున్నాను. మిస్టేక్ లేనివి, మిస్టేక్ ఉంటే 2 పెట్టున్నాను. దేనికి దానికేనండి. కుడి చేయడం చివర ఫ్యాబ్రిక్ అయితే తేడా ఉంటుంది. ఫ్యాబ్రిక్ బట్టి నేను ప్రైజ్ పెడుతున్నాను, అదొక్కటి గమనించుకోండి. లేకపోతే ఈ 2కి ఇచ్చింది దాన్ని 2-3 ఎందుకు పెడతానండి. 2299 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఓకేనా, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇవన్నీ 6000 వర్త్ ఆఫ్ శారీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇది కూడా ప్లీట్స్లోకి అట్లాగే వస్తుంది. మీకు కనిపించిన అయితే కనిపించదు. ఎలా అంటే ఇప్పుడు అది ఇన్విజిబుల్ టేప్ అనే వస్తుందంటే ఆ టేప్ని అలా మన ఫ్యాబ్రిక్ కట్చింగ్లో కొంచెం తీసుకొని ఆ ఫ్యాబ్రిక్ పెట్టేసి ఆ టేప్ పెట్టేసి అంటించేస్తే అంటుకుపోతుందంటండి. వాష్లేం మనం చేయం కాబట్టి ఇవన్నీ దాచుకునేవే కదా, రోజు వాష్ చేసే కాదు కదా, అలా అంటుకుపోయి ఉంటుంది. మీకు కుట్టించిన కూడా కుట్టించట్లేదు, ఫ్యాబ్రిక్ పెడితే అలా అంటుకుపోతుందంట. లేకపోతే ఒక ఫ్లవర్ ఏదైనా వేయించుకున్నా అది పళ్ళు ఫ్రంట్ ప్లీట్స్లోకి అయితే పోతుంది. 2299 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది, అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి మరొకసారి అండి, సాటిన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇవన్నీ హెవీ క్వాలిటీస్ ఉన్నాయండి. మనము సాటిన్స్ మిస్టేక్స్లో 15, 16 అలా పెట్టున్నాం కదా, అయినా కానీ ఇది వచ్చేసి హెవీ క్వాలిటీ అయితే ఉంది. మీరు వీవింగ్లో అదైతే అర్థమైపోతుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది. చూడండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇది చూడండి, మంచి అది ఫినిషింగ్ చేసిన ఫ్యాబ్రిక్ చూడండి ఎంత క్వాలిటీ ఉంది అనేది, ఎంత బాగా షైన్ అవుతుందో చూడండి. ఎక్కడన్నా ఒక హోల్ ఇప్పుడు నేను చూపించాను కదండి, ఆ హోల్ వచ్చింది అనుకోండి, ఆ హోల్ని ఇలాగైతే కవర్ చేస్తున్నారు ఈ క్లాత్ తోటి. ఓకేనా, ఇంకా మిగతా అదర్వైజ్ ఇంకేం ఉండదు మిస్టేక్. ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి. పళ్ళు ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. పళ్ళు సైడే బ్లౌజ్ ఇచ్చాడు. 1999కి అయితే వచ్చేస్తుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. 1999 ప్లస్ షిప్పింగ్ అండి.
1999 plus shipping. అస్సలు మిస్ చేసుకోవచ్చు. డార్క్ చేసుకోవద్దు, డార్క్ పింక్ అండి. పైన బార్డర్ ఉంది, కింద బార్డర్ ఉంది, ఇది వచ్చేసింది. ఇది మనకు కావాలి అనుకుంటే తీసేసుకొని ఎక్కడన్నా హోల్ ఉంటే ఆ హోల్ని రబ్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం హెవీ క్వాలిటీ ఉంది. ఇవన్నీ 5000 6000 అలా వర్త్ ఆఫ్ శారీస్ అండి. ఒకసారి మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడండి, కొంచెం మెరుపు తేడా అట్లా ఉంటుందండి, మెరుపు కూడా తేడా ఉంటుంది కొంచెం క్వాలిటీ వాటికి, క్వాలిటీ తక్కువ వాటికి, అది కూడా గమనించుకోండి. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. ఇది వచ్చే టిష్యూ శారీ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంది. ఇదిగోండి, దీనికి కూడా చూడండి బోర్డర్లో వచ్చేసి పింక్ కలర్ బోర్డర్ వచ్చిందండి. కింద బోర్డర్లో వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇది కూడా చూడండి ఎంత క్వాలిటీ ఉందో, మంచిగా క్వాలిటీ శారీస్ అండి. క్వాలిటీ కూడా ఈ క్లాత్ కూడా క్వాలిటీదే వేసారు చూడండి. దీనికి దీనికి షైనింగ్ ఏమన్నా తేడా ఉందేమో. ఈ శారీని ఇట్లాగే వేర్ చేసేసేయండి, ఇప్పదీనక్కర్లేదు, అదొక డిజైన్ లాగా ఉంది. ఓకేనా. బ్లౌజ్ వచ్చేసి సాటిన్ బ్లౌజ్ వస్తుందండి. కట్చింగ్లో కొంచెం ప్లెయిన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలాగ కింద బోర్డర్ ఇలాగా ఉంది. శారీ అంతా ఇలాగ బుటీస్ అయితే రన్ అయిపోతుంది. చాలా చాలా బాగుంది. 2299 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. నేను ప్రైజెస్ చెప్తున్నాను, పూర్తిగా వినండి అండి. ఏదైనా ఫ్యాబ్రిక్ గురించి చెప్తున్నాను, మిస్టేక్ చెప్తున్నాను, పూర్తిగా వినండి, విన్నాకనే పర్చేజ్ చేయండి. 2299 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే ఫ్రెష్ శారీనేనండి. ఇది లాస్ట్ టైం ఉన్నాయి, ఇంకా 2-3 ఉన్నాయి ఇస్తున్నాను. ఇది హ్యాండ్ బ్రష్, ఇప్పుడు హ్యాండ్ బ్రష్ పెయింట్ది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదండి. మంచి లైట్ పింక్కి డార్క్ పింక్తో వచ్చింది. కింద వచ్చేసి ఇలాగ హంసల్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది, కట్చింగ్లో కొంచెం ప్లెయిన్ వస్తుంది. చాలా బాగుంది. 1999కి అయితే వస్తుందండి. 1999 ప్లస్ షిప్పింగ్ అండి. 1999 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి మీరు పెట్టుబడులకి వాటికి కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది, అసలు మిస్ చేసుకోకండి. ఒక్కసారి లైట్గా ఒకసారి ఐరన్ చేయించుకోండి, మీకు ఇంకా బాగా నీట్గా కనిపిస్తుంది. 1999 ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. ఇది కూడా సాటిన్ ఫ్యాబ్రికేనండి. చూడండి ఎంత బాగుందో, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
మిస్టేక్ లేదు. మిస్టేక్
ప్యాచ్ ఏం రాలేదా? అయితే బోర్డరే
కానీ బాగుంది.
బోర్డరే. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉందండి. చిన్న చిన్న బుటీస్ వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ క్వాలిటీ ఉందండి. వాటి మీద మనం లాస్ట్ టైం అమ్మిన వాటి మీద షైన్ ఉంది.
నిజంగా షైన్ అర్థం అవుతుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి లంగావోణి స్టైలే అనమాట. ఇక్కడ దాకా బుటీస్ వచ్చింది కదా, ఇక్కడ లంగా అదే కింద కుచ్చుళ్ళ దగ్గర ఇలాగ బోర్డర్ వచ్చింది. ఇక్కడ ఇదిగోండి ఇలాగ జాయింట్ అయితే వచ్చేసింది. లంగావోణి స్టైల్ కదండి, ఇలాగ జాయింట్ వచ్చింది. ఇందాక చూపించినట్టు దీనికైతే నేమో వీవింగ్ ఉంది, ఇక్కడైతేనేమో వీవింగ్ లేదండి. బోర్డర్లో అయితే అటాచ్ చేస్తున్నారు అంతే. ఓకేనా. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచిగా షైన్ అవుతుందండి. మనం చిన్న మిస్టేక్ లేకపోతే 2000 మిస్టేక్ ఉంటే 18కి అలా అమ్మాను ఉన్నాం ఆ శారీస్, వాటికన్నా ఇదైతే షైన్ ఉందండి. మీరు చెక్ చేసుకోవాలన్నా ఆ శారీ తీసుకున్న వాళ్ళు ఈ శారీ కూడా ఒకటి తీసుకున్నారనుకోండి, అప్పుడు నేను చెప్పేది నిజమా కాదని తెలుస్తుంది. 2299 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. 2299 ఫ్రీ షిప్పింగ్. చాలా చాలా బాగుంది.
చూపించి డిజైన్ డిజైన్
డిజైన్ చూపిస్తాను.
ఇదిగోండి, ఒకటి జెరీ లైన్ సిల్వర్ జరీతో వస్తుంది, ఒకటి గోల్డ్ జరీతో అయితే లైన్ వస్తుంది. స్మాల్ స్మాల్ బుటీస్తో ఉంది. చాలా బాగుందండి, మంచి కలరు, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
ఇక్కడ కూడా ఇంకొక జాయింట్ ఉంది.
అదే పైన కింద జాయింట్ అండి. ఈ ఫ్యాబ్రిక్ కుచ్చుల కింద ఏరియాలోనే పైన కింద జాయింట్, ఫ్రంట్ ఏరియాలోనేమో జాయింట్ రాదు.
ఇక్కడ కూడా ఉంది కట్ చేయండి.
ఇది కట్ చేయం కొంచెం ప్లెయిన్ ఇచ్చాడండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. 2299 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరొకసారి ఇందా పెట్టానమ్మా. 2299 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ని బట్టే ప్రైజ్ ఉంటుంది, ఒక్కటి అర్థం చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పైతనీ శారీ అండి. ఇది కూడా 6000 వర్త్ ఆఫ్ శారీ అండి. మీరు ఆల్రెడీ తీసుకునే ఉండుంటారు, వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోకండి. దీనిలో వచ్చేసి బోర్డర్లో ఏదైనా సరే అండి, బోర్డర్ మొత్తమే మిస్టేక్ రాదు. బోర్డర్లో ఎక్కడో ఒక దగ్గర చిన్న మిస్టేక్ వచ్చినా ఆ కంపెనీ వాళ్ళు ఏంటంటే ఇలాగా ప్లాన్ చేశారు. మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్తోనే మీకు కవర్ చేశారండి. మీకు అట్లా బోర్డర్ వద్దు అనుకుంటే కనుక అది తీసేసుకొని చిన్న హోల్ ఉంటే దాన్ని కవర్ చేసేసుకోండి. చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
బ్లౌజ్ ఇదే బ్లౌజ్.
బ్లౌజ్ ఇదిగోండి, ఇలాగ స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చేసిందండి. స్ట్రైట్ లైన్తో బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వచ్చింది, కట్ చెంగు కొంచెం ప్లెయిన్ వచ్చింది. శారీ అంత మంచిగా మ్యాంగో ఎల్లో అండి, మంచి పింక్ కలర్తో వచ్చింది. చూడండి, పైతనీ బార్డర్ చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా మీకు 2299 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా బాగుంది. లాస్ట్ టైం ఇవన్నీ 2499 పెట్టి సేల్ చేసినటువంటి శారీస్ అండి. ఈసారి మీకు మంచి ప్రైజ్లో అయితే ఇస్తున్నాను. 2299 free shipping. చాలా మంది మేము రెగ్యులర్గా తీసుకుంటున్నాం కదండి, తగ్గించండి. రెగ్యులర్గా తీసుకుంటున్నారు రెగ్యులర్గా తీసుకుంటున్నారనే నమ్మకంతోనే మీకు వీలైనంత వరకు తక్కువకి ఇవ్వడానికే ట్రై చేస్తానండి. ప్రైస్ తగ్గించి పెడుతున్నాను. ప్రైస్ తగ్గించి కూడా మళ్ళీ ఇంకా ఫ్రీ షిప్పింగ్లు అలా అంటే కష్టం అవుతుంది, అదొకటి అర్థం చేసుకోండి. పక్కన పడేసేయండి. నెక్స్ట్ వచ్చి చూడండి, ఇది కూడా ప్యూర్ బెనారసి శారీ అండి. బెనారసి ఇదిగోండి, ఇలాగ స్ట్రైట్ లైన్స్ అయితే వస్తుంది. ఇది కూడా అంతేనండి, బోర్డర్ కొంచెం చూద్దాము. ఇవన్నీ మనకి కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ అండి. కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్లో చిన్న చిన్న మిస్టేక్స్, ఆ చిన్న చిన్న మిస్టేక్స్ కూడా వాళ్ళు ఈసారి అలాగా కవర్ చేసి అయితే ఇచ్చేసారు మనకి. పైత చూడండి, మునియా బోర్డర్తో వచ్చింది. పైతని పళ్ళండి, మునియా బోర్డర్తో అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఇది ఈ శారీలో బోర్డరే ఇలాగే అటాచ్ అయ్యి వచ్చిందండి. శారీ మొత్తం బోర్డర్ అటాచ్ అయ్యింది వచ్చింది. అంటే వీవింగ్ మిస్టేక్, శారీకి బోర్డర్కి గ్యాప్ రావడం వల్ల ఇలాగే అటాచ్ చేసి ఇచ్చారనమాట. ఓకేనా? ప్యూర్ ఇది కూడా అంతేనండి. 5000 6000 వర్త్ ఆఫ్ శారీస్ ఇవన్నీ. ఈ శారీస్ అన్నీ కూడా అవే వర్త్ ఆఫ్ శారీస్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇదిగోండి,
చూడు, క్లారిటీగా చెప్తారు. బార్డర్ అటాచ్ చేయొచ్చు
రెండు వైపులా బోర్డర్ అటాచ్ అయ్యి వచ్చిందండి. ఇంకా డ్యామేజ్ అదేం లేదు, బోర్డర్ అటాచ్ అయ్యి వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ వస్తుంది, ప్యూర్ బెనారసి శారీ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. 1999, 1999 ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. 1999 plus shipping, 1999 plus షిప్పింగ్లో అయితే వస్తుంది, అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి మరొక సాటిన్ శారీ అండి. శారీ అంతా ఇలాగా చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. ఇది చూడండి, దీనికి అంతేనండి, బోర్డర్లు అటాచ్ అయ్యి వచ్చినాయి అంతేను.
చూడు ఇంకోసారి
ఇదిగోండి ఇక్కడ వాళ్ళు అటాచ్ చేశారు కానీ అది మిస్ అయినట్టుంది, కొంచెం మీరు అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉందండి. శారీ అంతా బుటీస్ వచ్చినాయి. ఇదిగోండి ఇందాక శారీలో చూపించిన దాని దగ్గర చూపించాను కదండి, ఇట్లాగే అటాచ్ చేసి వాళ్ళే మడిచి కుట్టేశారనమాట నీట్గా.
పళ్ళు చూపించు.
మీరు ఇంకేం కుట్టించుకోకలేదు, దూరానికి ఇదంతా ఏం కనిపించదండి. ఇవన్నీ 5000 శారీస్ మనకి 2,2కి 2000కి వస్తున్నాయి అంటే ఈ చిన్న మిస్టేక్ వల్లే వస్తున్నాయి. ఇదిగోండి కుట్టు ఊడిపోయింది, ఇలాగ పెట్టి కుట్టేసుకోండి, ఓకేనా. 1999 ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి.
చూపించు.
చిన్న చిన్న బుటీస్ అయితే ఉంది, ఎందుకు మిస్టేక్ ఏం లేదు కదా. మంచి బ్లూ కలర్ అండి, ఓకేనా. ఇంక ఇట్లానే ఉంటుంది శారీ, మళ్ళీ వీడియో లెంత్ అవుతుందని చెప్పి చూపించట్లేదు. పళ్ళు కూడా చూసారు కదా, పళ్ళులు ఇది జాయింట్ ఊడిపోయింది అంతేనండి. మీరు ఇలాగే జాయింట్ చేసేసుకోండి. 1999 ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మంచి శారీ, ఇది కూడా జార్జెట్ శారీ అండి. అసలు ఎంత హెవీ క్వాలిటీ ఉందంటే అంత బాగుంది. ఇవన్నీ మనకి వీవింగ్ మిస్టేక్స్లో అట్లానే 3,500 3999 అలా పెట్టేటువంటి శారీస్ అండి. ఇవి ఫ్రెష్లో మీకు వచ్చేసి 6000 వర్త్ ఆఫ్ శారీ మనకు వచ్చేసి చెప్పాను కదా, ఏదన్నా చిన్న మిస్టేక్ ఉందనుకోండి, ఆ మిస్టేక్ని మనకి ఇలాగా ఫ్యాబ్రిక్ తోటి కవర్ చేశారు. మనకి ఫ్యాబ్రిక్ వద్దు బోర్డరే కావాలి అనుకుంటే ఎక్కడో ఒక దగ్గర మిస్టేక్ ఉంటుందండి, మనం బోర్డర్ తీసేసి ఆ మిస్టేక్ని కవర్ చేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. లేకపోతే ఇలాగైనా ఇది ఒక డిజైన్లా ఉంది, అస్సలు మిస్ చేసుకోకండి. 2299 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి.
చూపించు, శారీ డిజైన్ చూపించు కొంచెం.
ఎందుకు చూపించట్లేదు శారీ అంతా, ఇదిగోండి ఇలా బుటీస్తో ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదిగోండి బ్లౌజెస్ ఇలా ఉంటుందండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. ఇంకా నో మిస్టేక్ అండి, చెప్పాను కదా కింద బోర్డరే దీనిలో. 2299, 2299 అండి. ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. మంచి పెసర గ్రీన్, లైట్ పెసర గ్రీన్ అండి, చాలా బాగుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఇది చూడండి, ఇది ఒక డిజైన్లా ఉంది కానీ మీకు మిస్టేక్ లాగా లేనే లేదు. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. మీకు ఇటుకరాయి రంగు కలర్ టైప్లో కనిపిస్తుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా హెవీ క్వాలిటీనే ఉంది. పళ్ళు వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ ఇదండి. బ్లౌజ్ చిన్న చిన్న బుటీస్తో వస్తుంది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా అంతేనండి.
శారీ అంతా కూడా అంతే. పళ్ళు ఇదిగోండి, బోర్డర్ ఇదిగోండి, దీనిలో కూడా ఇదేనండి. ఎక్కడో ఒక చిన్న మిస్టేక్ వస్తే ఇలాగా ఈ ఫ్యాబ్రిక్తో అయితే కవర్ చేశారు. శారీ అంతా ఇలాగ బుటీస్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. 2199 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఒక్క నిమిషం అండి, ప్రైస్ పెడతాను. 2199 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ, ఇది కూడా చూడండి. ఇది కూడా మనకి ఈ శారీ చూసేయండి, ఇద్దరు ముగ్గురు పెట్టున్న మెసేజ్ చూడండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. 6000, 6000, 8000 అట్లా కూడా ఉండేటువంటి శారీ అండి. ప్యూర్ వస్తుంది చూడండి ఎంత బాగుందో. శారీ అంతా బుటీస్ వచ్చింది. ఒక్కసారి మీరు ఐరన్ చేయించుకోండి అండి. ఫ్యాబ్రిక్ వేసి అదిరిపోతుంది. టిష్యూలో అది సాటిన్ టిష్యూ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సాటిన్ బ్లౌజ్ వచ్చింది చూసారు కదా. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. పేస్టల్ షేడ్ అండి, నైస్గా ఉంది. ఇదిగోండి పైన ఈ ఏరియాలో వచ్చిందండి. పైన ఈ ఏరియాలో వచ్చింది. చెప్పాను కదా, ఎక్కడో ఒక దగ్గర బ్యాక్ అంతా ఏమి మిస్టేక్ ఉండదు. వాళ్ళు కుట్టారు కదా అని బ్యాక్ పొడవునా మిస్టేక్ ఉందేమో అనుకుంటారేమో. చూడండి, బారున ఏ మిస్టేక్ లేదండి. ఎక్కడో ఒక్క దగ్గర ఉంటే వాళ్ళు ఎందుకనో మరి ఇలాగా ప్లాన్ చేశారు ఈ శారీస్ మాత్రం. ఇది చూడండి ఎక్కడొచ్చింది, కట్టు చెంగులో అండి. అంటే ఎదురు చుట్టుకునే దగ్గర వచ్చింది. చుట్టుకునే ఏరియాలో ఇక్కడ మిస్టేక్ వస్తే దీనికి బార్కి వేసేసారు. మనకు కావాలి అంటే ఇది ఉంచేసుకోండి, లేకపోతే ఒక పావు గంట ఇప్పదీసేసారనుకోండి సరిపోతుంది. చూసారు కదా మిస్టేక్ ఎక్కడ వచ్చిందో, హాఫ్ మీటర్ లెంత్లో వచ్చింది. ఓకేనండి, 2299 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంది అసలు చూడండి.
అనేసి
పేస్టల్ షేడ్ అండి, లేవండరు, టిష్యూ లేవండరు, అది టిష్యూ శారీ. అసలు చూడండి చాలా బాగుంది, పల్చగా ప్యూర్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. చాలా చాలా బాగుందండి. ఇది కింద బోర్డర్ అనుకుంటాను. కింద చూపించింది పై బోర్డర్, ఇది వచ్చేసి కింద బోర్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే అదిరిపోయిందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. 2299 free shipping.
పెద్ద కుప్ప పెట్టుకుంది.
2299 free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ముడతలు ఏంటి, ఆ శారీస్ ఏంటి అలా అనుకోవద్దు. మనకు కొత్త శారీస్ తయారు చేసేటప్పుడే ఇలా మిస్టేక్స్ వస్తాయి. అలాంటివన్నీ మనకి తక్కువ ప్రైస్కి అయితే వస్తాయండి. మేము కొంచెం ఇలాగ చూపించి మళ్ళీ మడతలు వేసడం, అంటే పైనుంచి కూడా ఇంకా రోల్ అవ్వదండి. మిస్టేక్ రాగానే ఇంక రోలింగ్ అవ్వదనమాట. అందువల్ల మనకు కొంచెం నలిగినట్టుగా ఉంటాయి. అక్కడ ఫ్రెష్ శారీ ఏంటి అంటే రోలింగ్ అయ్యి ఫోల్డింగ్లు కూడా ఇట్లా అదుముతారండి, బరువు కింద పెట్టేసి మెషిన్లో అట్లాగా గాలి ఎయిర్ లాక్ చేసేస్తారు. అందువల్ల మనకి సన్న ఫోల్డింగ్ వచ్చేసి మడతలు లేకుండా ఉంటుంది. దీనికి అదంతా ఆ ప్రాసెస్ అంతా ఆపేస్తారనమాట మిస్టేక్ వచ్చాక. అందువల్ల మనకి ఈ శారీస్ ఇలా ఉంటాయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, నోటిఫికేషన్ అయితే వస్తుంది. రెగ్యులర్గా వాచ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కటి కొనాలని ఏం లేదు, మీకు తెలుస్తుంది ఈ శారీ మీకు ఫ్రెష్లో ఎంత ఉంది, మనకు మిస్టేక్లో ఎంత వచ్చింది, ఆ మేడం చెప్పింది రైట్ రాంగ్ అనేది కూడా మీకు తెలుస్తుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, అస్సలు ఇమిటేషన్ కాదు. ఎంత మీకు చూస్తున్నారు కదా, మంచిగా షైన్ అవుతుంది, లైట్ వెయిట్ ఉంది, చాలా చాలా బాగుంది. అందుకే మీకు చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఓకే, thank you అండి.